శ్రీ ఏ డేవిడ్ రాజ్ రిజర్వ్ ఇన్స్పెక్టర్ తమిళనాడు స్టేట్ స్పెషల్ పోలీస్ కంటెంజెంట్ పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు గౌరвниనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు ఆనరబుల్ గవర్నర్ ఇస్ రివ్యూయింగ్ 16th బెటాలన్ ఏపీఎస్పీ విశాఖపట్నం కంటెంజెంట్

ారాయణ మూర్తి ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల అండ్రిబిల్ గవర్నర్ ఇస్ రివ్యూవింగ్ భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ కంటెన్షెంట్ కంటిస్ కమాండెడ్ బై వైఎస్ సాక్రాజ్ భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ కంటిజెంట్ ను పరిశీలిస్తున్నారు గౌరోనీలేన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారు అండ్రిబిల్ గవర్నర్ ఇస్ రివ్యూవింగ్ యూత్ త్రెడ్ క్రాస్ కంటెన్ ద కంటినెంట్ ఇస్ కమాండెడ్ బై మాస్టర్ వి ఎస్వి సంతోష్ గౌరోనీలేన్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారు యూత్ రెడ్ క్రాస్ కంటెంటెంట్ ను పరిశీలిస్తూ ముందుకు వెళుతున్నారు పెరేడ్లో ఉన్న వివిధ కంటెంటెంట్లను పరిశీలిస్తూ

Their courage and determination laid the foundation for the country we proudly call home today. The adoption of the Constitution on January 26, 1950 was a monumental step in our journey. It was a collective effort of brilliant minds like, like Dr. B.R. Ambedkar, Jawaharlal Nehru, Sardar Vallabhai Patel, and many others who worked tirelessly to draft a framework that ensures the rights and dignity of every citizen. The Constitution is not merely a document. It is a living testament to the values that we hold dear. Over the eight years, India has grown into a nation that stands tall on the global stage. We have made remarkable progress in areas such as education, healthcare, science, technology, defense, and infrastructure. However, Republic Day is not just a day to celebrate our achievements, but also to introspect and set new goals. రెస్పాన్సిబుల్ సిటిజెన్ ఇట్స్ ఇంపరేవ్ దాహోల్ ప్రిన్సిపల్స్ ఆ కాన్సిట్యూషన్ ఇ ఆ డైలీ లైఫ్స్ లట్ అస్ రెస్పెక్ట్ ది లాస్ ఆఫ్ ల్యాండ్ ప్రమోట్ యూనిటీ అండ్ హార్మనీ అండ్ వర్క్ టువర్స్ ఇరాడికేట్ ఇన్ డిస్క్రిమినేషన్ ఇన్ ఆల్ ఇట్స్ ఫామ్స్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలు ఆదేశాలను ఆచరణలో పెడుతూ ఆంధ్ర భణిని ప్రగతి పథంలో పరుగులు పెట్టిస్తోన్నారు ఎందరూ ఐఏఎస్ ఐపిఎస్ అధికారులు ప్రభుత్వ ఉన్నతాధికారులు వివిధ సంస్థల ప్రధానాధికారులు న్యాయమూర్తులు వారి కుటుంబ సభ్యుల ఆసీనులై ఉన్న విఐపి గ్యాలరీ మీదుగా ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవీలైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు ప్రయాణిస్తోన్న వాహనం సెల్యూటింగ్ డయాస్ వద్దకు వస్తోంది అనంతరం ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవం నీలైనంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు సెల్యూటింగ్ డయాస్ వద్దకు విచ్చేశారు Parade Commander has requested Honourable Governor to give permission for the March past. After obtaining the permission from the Honourable Governor, Parade Commander, Ms. Ankita Surana IPs, is marching towards contingents to commence the march past. <laughs>